అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్లో జ్యోతి లేబరేటరీని సీజ్ చేసిన జిల్లా వైద్య అధికారులు. జ్యోతి ల్యాబొరేటరీలో పెథాలజిస్ట్ లేడు అంటూ రెండుసార్లు నోటీసులు ఇచ్చినా సమాధానం ఇవ్వలేదని సీజ్ చేసినట్లు అధికారులు సమాచారం. మొదటిసారి తనకు నోటీసులు ఇవ్వలేదని, రెండోసారి వారు ఇచ్చిన నోటీసుకు సమాధానం ఇచ్చిన కక్షపూర్వకంగా ల్యాబ్ సీజ్ చేశారని ల్యాబ్ యజమాని ఉమా ఆరోపణ. జ్యోతి ల్యాబ్ సీజ్ వెనుక రాజకీయ కుట్ర ఉందంటూ ల్యాబ్ యజమాని ఉమా ఆరోపణ. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మాట్లాడినందుకు తనపై కక్ష కట్టి తన జీవనోపాధి దెబ్బతీసేలా అధికారులు ప్రవర్తిస్తున్నారంటూ ల్యాబ్ యజమాని ఉమా ఆరోపణ.
ఈరోజు డిఎంఎండ్హెచ్ఓ ఆఫీసర్ గారు వచ్చారండి మా ల్యాబ్కి. అంటే ఆల్రెడీ అక్టోబర్ నెలలో వచ్చారండి డిఎంఎండ్హెచ్ఓ గారు. అంటే అదే రోజు మాకు ల్యాండ్కి ఫారెస్ట్లో సర్వే కోసం అని చెప్పేసి సర్వేకి వచ్చారండి మా ల్యాండ్కి. మా ల్యాండ్కి సర్వేకి వచ్చి ఆ సర్వేకి ఫారెస్ట్ ఉంటుంది, మా మా ల్యాండ్ పక్కన ఫారెస్ట్ ఉండడం వల్ల ఫారెస్ట్ సర్వేర్ వచ్చి ఆ రోజు ల్యాండ్ ఫారెస్ట్ సర్వే చేస్తున్నారని చెప్పేసి నేను ఒక లెటర్ తీసుకుని ఎంఆర్ఓ గారికి ఇద్దామని చెప్పేసి ఆ లెటర్ పట్టుకుని నేను గుర్రాజుపేట గ్రామం వెళ్ళడం జరిగిందండి. గుర్రాజుపేట గ్రామం నేను వెళ్ళేసరికి గుర్రాజుపేట గ్రామం ఇంకా మా తోటలోకి వెళ్ళలేదు, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి గుర్రాజుపేట గ్రామంలోకి వెళ్ళేసరికి ఫోన్ వచ్చిందండి, డిఎంఎండ్హెచ్ఓ గారు వచ్చారు ల్యాబ్ దగ్గరికి అర్జెంటుగా రావాలని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆ లెటర్ కూడా నేను ఎంఆర్ఓ గారికి ఇవ్వలేదు. యాక్చువల్గా పక్కనున్న రైతులకు చెప్పి ఫారెస్ట్ వాళ్ళు రావాలి, కానీ అది కూడా చేయలేదు. అంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి సర్వేలను పంపించారు. సరే మళ్ళీ నేను ఏం చేశానంటే తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. జరిగిన తర్వాత ఆవేళ అక్టోబర్ అక్టోబర్ నెలలో అనమాట, అక్టోబర్ ఎండింగ్కి అనమాట. అయితే వచ్చి ఆ మేడం వచ్చి చూశారు. చూసి ప్రైజ్ లిస్టు ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో లేదు, ఎక్స్రే మిషన్ టెక్నీషియన్ అది ఉండాలి, ఈసీజీకి టెక్నీషియన్ ఉన్నారా, టెక్నీషియన్ లేరు అని చెప్పేసి ఏవో కొన్ని రెండు మూడు ఐడెంటిఫై చేసి మేము నాలుగైదు రోజుల్లో నోటీస్ ఇస్తామమ్మా, నోటీస్ ఇచ్చిన తర్వాత దాన్ని మీరు రెక్టిఫై చేసుకోండి, రెక్టిఫై చేసుకుంటే తర్వాత మళ్ళీ మేము చెకింగ్కి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే రోజు అనమాట మేము ఏదైతే ల్యాండ్ గురించి వెళ్ళామో అదే రోజు అయిపోయింది. సరే అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మేము పది రోజులు చూసామండి, నోటీస్ ఏమైనా వచ్చింది అంటే నోటీస్ రాలేదు మాకు. యాక్చువల్గా వాళ్ళు కూడా పంపించారట నోటీసు. పంపిస్తే మన తిమ్మాపురం పోస్ట్ ఆఫీస్లో ఇరవై మూడో తారీఖుని మాకు నోటీస్ ఇచ్చినట్టు అబ్బాయి డెలివరీ కొట్టేశాడు అనమాట. ఆన్లైన్లో డెలివరీ కొట్టేశాడండి పోస్ట్ మ్యాన్. మరి ఇది కూడా మరి ఏంటి కక్షాపూరితమో తెలియదు నాకు. ఇరవై మూడుని మాకు నోటీస్ ఇచ్చేసినట్టు అబ్బాయి డెలివరీ కొట్టేశాడు. డెలివరీ కొట్టేసి మేము నా తర్వాత ముప్పయో తారీఖు ముప్పయో తారీఖుని డెలివరీ కొట్టేశాడు అనుకుంటాను, ముప్పయో తారీఖున అక్టోబర్ ముప్పై. తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్గా పదిహేడో తారీఖు మళ్ళీ బై హ్యాండ్ ఇచ్చారనమాట వాళ్ళు. ఏంటి మేము సమాధానం చెప్పలేదు, నోటీస్ ఇచ్చినా వీళ్ళు సమాధానం చెప్పలేదు అని చెప్పి మళ్ళీ బై హ్యాండ్ ఒక నోటీస్ తీసుకొచ్చి ఇచ్చారు. ఎక్స్రే టెక్నీషియన్ ఉండాలి, ఈసీజీ టెక్నీషియన్ ఉండాలి, తర్వాత అని చెప్పేసి మొత్తం మొత్తం ఐదు ఇచ్చారనమాట. ప్రైజ్ లిస్ట్ తెలుగులో పెట్టాలి అది ఇది అని చెప్పి. సరే అని చెప్పేసి మాకు నోటీస్ ఇచ్చిన వెంటనే వారం రోజులు టైం ఇచ్చారు. మొన్న పదిహేడో తారీఖుని, మొన్న నవంబర్ పదిహేడో తారీఖుని వారం రోజులు టైం ఇచ్చి నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే మళ్ళీ మేము already x ray ECG technician అవైలబుల్గా లేరు, ఆల్రెడీ ఇది వరకు ఉన్న అతను మానేశారు. సో ఇంకా అందుకని చెప్పేసి ఆ యూనిట్స్ రెండు తీసే తీసేస్తున్నామని చెప్పేసి వాళ్ళకి లెటర్ ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మేము చేసి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఈరోజే రావడం అండి. ఇంకా మాకేం చెప్పలేదు, మేమైతే క్లారిఫికేషన్ ఇచ్చాం. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ వన్ అవర్ క్రితం పోలీసులు, constables, lady constables, next revenue department, D M and H O department office నుంచి ఒక పది మంది అందరూ కలిసి మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈరోజు ల్యాబ్కి రావడం జరిగిందండి. యాక్చువల్గా మెడికల్ మెడికల్ ఆఫీసర్ గారు వచ్చి అసలు ఏముందో చూసి చెక్ చేసి చేయవలసింది, కానీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా మొత్తం అంటే సీల్ చేసేయాలనే ఉద్దేశంతోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ని పోలీసుల్ని తీసుకుని ఇక్కడికి రావడం జరిగిందండి. వచ్చారు అంటే ఇంకా ఎన్ని ఏ రకంగా నాకు దొరుకుతుంది, ఏమైతే లేవు, ఏ రకంగా వీళ్ళని బయటికి తీయాలని సరిగ్గా రెండు గంటల నుంచి రెండు గంటలండి, రెండు గంటలు ప్రతి ఒక్కటి ఇంకా ఈ టెస్టు ఆ టెస్టు, ఈ బుక్ ఉందా, ఆ రిజిస్టర్, ఈ రిజిస్టర్, ఆ రిజిస్టర్ అని చెప్పి మొత్తం ఒక క్వశ్చన్ కాదండి, నన్ను చాలా ఇబ్బంది పెట్టి ఒక వంద క్వశ్చన్స్ వేసి ఉంటారు. అవి అవి ఇవి ఇవి అవి అవి ఇవి అని చెప్పి అవన్నీ చెప్పి ప్యాథాలజిస్ట్ లేరు, ప్యాథాలజిస్ట్ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్కి ప్యాథాలజిస్ట్ ఉండాలని చెప్పేసి ఎవరో సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఆల్రెడీ కేసు నడుస్తుందండి. ఆ కేసులో అయితే డిఎంఎన్హెచ్ఓ ఈ టెక్నీషియన్స్ అందరూ కూడా తిరిగి కేసు వేయడం జరిగింది. దానికి ఎంఎస్సి యాక్సెప్ట్ చేశారండి. యాక్చువల్గా మళ్ళీ ఎంఎస్సి కూడా కాదు, బి బిఎస్ఎంఎల్టీ వాళ్ళని యాక్సెప్ట్ చేయాలని మళ్ళీ కోర్టులో కేసు వేయడం జరిగిందండి. కానీ ఇంకా అవి అలాగే ఉన్నాయి. ఇప్పుడు మేడం వచ్చేయండి ప్యాథాలజిస్ట్ ప్యాథాలజిస్ట్ని ఇదివరకు ఆల్రెడీ మేము తీసుకున్నాం అనమాట. ఒక ప్యాథాలజిస్ట్ దగ్గర తీసుకున్నాం ఆల్రెడీ. ఆ ప్యాథాలజిస్ట్ కూడా మేడం అవి చూపించాను ఇంతకుముందు, మమ్మల్ని ఇమ్మంటే అప్పుడు పట్టుకెళ్ళి నేను అవి సబ్మిట్ చేశానండి ఎంఅండ్హెచ్ఓ ఆఫీస్లో. ఆ ప్యాథాలజిస్ట్ ఉన్నారు. కానీ ఇప్పుడు మరి ప్యాథాలజిస్ట్ ఎందుకు చెప్తారు? నన్నే బలవంతంగా వీళ్ళు ల్యాబ్ మూసేయడానికనే పట్టుకుని వచ్చిన వాళ్ళు ఈరోజు ఏ డాక్టర్కి మనం ఫోన్ చేసినా వాళ్ళు ఎందుకు భయపడతారు? భయపడతారు కదండి. ఎవరు ఏం చెప్పట్లేదు, ప్యాథాలజిస్ట్ ఉండాలంటున్నారు. ఈరోజు నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు చేస్తున్నారే, రోజుకి వంద మందికి టెస్టులు చేస్తున్నారు. ప్యాథాలజిస్ట్ ఉన్నారా నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో? ఈరోజు నక్కపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈసీజీ టెక్నీషియన్ ఉన్నారా? ఈరోజు ఇక్కడ ఐదారు ల్యాబ్లు ఉన్నాయి. అనకాపల్లి జిల్లా వైజ్ చాలా ల్యాబ్లు ఉన్నాయి. ఈరోజు అన్ని ల్యాబుల్లో ఈరోజు ఈ నేను ఈ పదిహేను సంవత్సరాల్లో ల్యాబ్ సీల్ చేయడం అన్నది ఎక్కడా జరగలేదండి. రీసెంట్గా మొన్న తునిలో సీల్ చేశారు. అది కూడా ఇదే జ్యోతి ల్యాబ్ని ఇదే జ్యోతి ల్యాబ్ని సీల్ చేశారండి. ఇదే జ్యోతి ల్యాబ్ని పదిహేడో తారీఖుని తుని ల్యాబ్ తునిలో సీల్ చేశారు.
దీనికి కారణం ఏంటంటారు?
దీనికి కారణం ఆ రోజు కూడా ఎవరంటే ఎవరో మ్యూటేషన్ పెట్టుకున్నారని చెప్పి గుర్రాజుపేటకి సర్వేకి వచ్చారు. ఆ రోజు కూడా పదిహేడు పదకొండుని సర్వేకి వచ్చారండి. సర్వేకి వస్తే ఆ రోజు కూడా నేను వెళ్ళాను గుర్రాజుపేట. మా భూమి బల్క్ డ్రగ్ పార్క్లో పోతుందన్నమాట. దాని గురించి ఎవరో మ్యూటేషన్ పెట్టుకుంటే రెండు వందల ఆరు సర్వే నెంబర్లు రైతులందరూ రావాలని చెప్పి చెప్పారు. చెప్పితే నేను వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడికి ఏపీఐఐసీ సర్వేయర్ వచ్చారండి. ఏపీఐఐసీ సర్వేర్కి రెవెన్యూ సర్వేర్కి సంబంధం వాళ్ళు రావాలి. ఏపీఐఐసీ సర్వేర్ పని పని ఏంటుంది అక్కడ? ఏపీఐఐసీ సర్వేర్ ఎవరో వచ్చారు కాదండి. రెండు వందల ఆరు సర్వే నెంబరు ఈరోజు బల్క్ డ్రగ్లో పోతుంది కాబట్టి ఆ సర్వే నెంబర్లో ఏది కూడా అది ఆ విషయం తేలిన దాకా కూడా మీరు ఎవరిది సర్వే చేయడానికి కుదరదండి, మా భూములు ఎవరు రైతులందరూ రారు, సర్వే చేయకూడదని చెప్పాను నేను ఆ రోజు. నేను చెప్పి నేను ఇంటికి వచ్చేటప్పటికి నాకు ఫోన్ వచ్చిందండి. తునిలో D M and H O, Kakinada D M and H O office నుంచి ఫోన్ వచ్చింది. అంటే నేను ఆల్రెడీ ఇదివరకు నాకు పార్ట్నర్షిప్ ఉండేదండి, అందులో తుని ల్యాబ్లో పార్ట్నర్షిప్ ఉండేది నాకు ఇదివరకు, వేరే వాళ్ళది కాకపోతే నాది పార్ట్నర్షిప్ ఉండేది అనమాట. నా నెంబరు నా పేరు మీద ఉందన్నమాట ల్యాబ్ అది. అందుకని చెప్పేసి ఆ ల్యాబ్ని సేమ్ ఇదే పద్ధతిలో ఇంకా ఇక్కడికి డిఎంఅండ్హెచ్ఓ గారు వచ్చారు. అక్కడికి డిఎంఅండ్హెచ్ఓ గారు కూడా రాలేదండి. ఓన్లీ కలెక్టర్ గారు ఆర్డర్ అని చెప్పేసి ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి సీలేసి వెళ్ళిపోయారండి తుని ల్యాబ్కి. పదిహేడు పదకొండు ఇరవై ఐదుని ఏమీ మాట్లాడలేదు, ఏం అడగకుండా సీల్ చేసి వెళ్ళిపోయారు. ఏమన్నా అంటే అడ్రస్ మారిందండి, రిజిస్ట్రేషన్ ఉంది, అడ్రస్ మారింది. అంటే వేరే దగ్గర అడ్రస్ ఇప్పుడు అక్కడ ఉన్నది నేను ఇక్కడికి మార్చుకున్నాను కదా, అలాగా పక్క స్ట్రీట్లోది పక్కకు మార్చామన్నమాట. అప్పటికప్పుడు ఏదో ఖాళీ చేయమంటే ఇష్యూ వచ్చి అది వాళ్ళకి దొరికింది ఛాన్స్, దొరికి వెంటనే సీల్ చేస్తారండి. మెడికల్ చరిత్రలో ఇప్పటి వరకు ఎక్కడా కూడానండి ల్యాబ్లు హాస్పిటల్ ఇంత బేగా తొందరగా సీల్ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు ఈరోజు. అలా సీల్ చేసి ఉంటే ఈరోజు కాకినాడ జిల్లా మొత్తం ల్యాబ్లన్నీ తీసుకురావాలి. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్న మిగతా ల్యాబ్లన్నీ కూడా ఇంతకంటే దారుణంగా ఉన్న ల్యాబ్లు ఉన్నాయి. ఎక్స్